Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళైతే ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ చేయండి అబ్బా. మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ క్లిప్ తీసి 2 వీక్స్ అయితే అయ్యింది. ఇంకా ఫోన్లో మెమరీ ఫుల్ అయిపోయిందంటే ఒకరోజు మొత్తం ఫోన్ క్లీన్ చేసినాను. ఇంకా ఈ వీడియో కూడా పోయింది, డిలీట్ అయిపోయిందిలే అనుకున్నా, కానీ అలానే ఉంది. ఇంకా ఈరోజు అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మా ఇంటి ముందరే వినాయక స్వామి అయితే నిలబెట్టినారు. ఇంకా వినాయకుడి నిమజ్జనానికి 3 రోజుల ముందైతే ఇలా dance program పెట్టినారు. ఇంకా వేరే వాళ్ళు వచ్చి డ్యాన్స్ చేసే కన్నా మా చుట్టుపక్కల ఉండే వీధిలో ఉండే పిల్లల్ని, చిన్నపిల్లల్ని డ్యాన్స్ నేర్పించి ఇలా dance program అయితే పెట్టినారు. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. 10 నుంచి నైటు 3 వరకు అయితే జరిగింది. కానీ నేను అక్కడికి వెళ్ళింది 11కి వెళ్ళినాను. ఈ డ్యాన్స్ జరిగేటప్పుడే లడ్డు వేలం పాట కానీ, ఇంకా దేవునికి సంబంధించినవి కొన్ని ఉంటాయి కదా, ఎవరైనా వెండి వస్తువులు, బంగారు వస్తువులు అలా చేపించింటారు, అవి వేలం వేయడం కానీ, ఇంకా దేవునికి సంబంధించిన పంచ, షర్టు ఇలాంటివి కూడా వేలం వేయడం కానీ, ఇంకా అలాంటివంతా కూడా ఈ ప్రోగ్రాంలోనే జరిగినాయి. చిన్నపిల్లలు అయితే చాలా బాగా డ్యాన్స్ చేసినారు. అంటే దేవునికి సంబంధించిన పాటలు, ఇంకా వచ్చి కొన్ని కొన్ని డ్రామాలు చాలా బాగా చేసిండారు. ఎప్పుడు ఇలాగానే చేస్తారు. ఇంతకుముందు మేము పక్క సందులో అయితే ఉన్నాము. ఇక్కడ గురించి నాకు పెద్దగా తెలియదు, కానీ ఇంకా పక్క సందులో అయితే ఉన్నాము. అక్కడ కూడా బాగానే చేస్తారు ప్రతి సంవత్సరము. ఇంకా మేము రీసెంట్గా ఇల్లు చేంజ్ అయినాం కాబట్టి ఈసారి అయితే ఇక్కడికి వచ్చినాను చూద్దామనేసి. ఇక్కడైతే కూడా బాగా చేసినారు, భోజనాలు పెట్టడం కానీ. ఇంకా 2 డేస్ అయితే ప్రోగ్రామ్ జరిగింది ఇక్కడ. ఒకరోజు అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా రెండో రోజు అయితే కొద్దిసేపే, అంటే 1 అవర్ అట్లా జరిగింది. ఇంకా తర్వాత స్టాప్ చేసేసిండారు. సో ఇట్లా మనకు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ముఖ్యంగా అయితే పిల్లలకైతే చాలా హ్యాపీ. ఇలా సంక్రాంతి కానీ, ఇలా వినాయకుని పండగ కానీ వస్తే చాలా హ్యాపీ వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళదే ఉంటుంది పండగ అంతా మొత్తము. ఇంకా నాకు తెలియదు ఇక్కడ dance program ఉందనేసి. ఉంది అని తెలిసింటే మా అమ్మాయిని కూడా dance program పంపించేదాన్ని, నేర్పించి కొంచెమైనా కూడా. సో నాకైతే తెలియదు. మొత్తానికైతే dance program సవ్యంగా జరిగింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. దుమ్ము దులిపేసినారు ఇక్కడ డ్యాన్స్ చేసే అబ్బాయిలు కానీ, అమ్మాయిలు కానీ, చిన్నపిల్లలు కానీ సూపర్గా చేసినారు.